Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. డిప్లొమా కోర్సుల్లో చేరాలి అని అనుకునేటటువంటి విద్యార్థులకు శుభవార్త. మామూలుగా పదో తరగతి పూర్తయిన తర్వాత డిప్లొమా కోర్సుల్లో చేరుతూ వస్తూ ఉంటారు చాలామంది విద్యార్థులు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంటర్మీడియట్ పూర్తయినటువంటి వారు కూడా డిప్లొమా కోర్సుల్లో జాయిన్ అవ్వడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉన్నారో అటువంటి వారు ఇంజనీరింగ్ మరియు నాన్ ఇంజనీరింగ్ కోర్సుల్లో అది కూడా నేరుగా డిప్లొమా సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యే విధంగా నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ప్రభుత్వం విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. లాటరల్ ఎంట్రీ అనగా ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఉన్నారో వారు నేరుగా పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యే విధంగా మరి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. Applications are invited from eligible candidates of I V C passed outs for admission into second year diploma engineering and non engineering courses of three year duration offered in government aided private polytechnics. Eligible candidates who wish to apply for lateral entry admission into second year diploma, engineering and non-engineering courses shall submit through application through online mode only from May twenty-first to June second, twenty twenty-four, and further exercise of options by the candidates from June tenth to June twelfth. For online registration, visit the website H T T P S colon double slash A P S B T E T dot in slash I V C అంటూ ఇవ్వడం జరిగింది. డిప్లొమా దీంతో పాటు అంటే ఇంజనీరింగ్ నాన్ ఇంజనీరింగ్ తో పాటు ఫార్మసీ డిప్లొమా చేయడానికి కూడా మరి వీరు అర్హులే. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. Diploma in pharmacy for the academic year twenty twenty four twenty twenty five. Applications are invited from eligible candidates for admission into two years diploma in pharmacy offered at government private pharmacy institutions under the control of Department of Technical Education, A P Mangalagiri. Eligibility for diploma in pharmacy, pass in intermediate BiPC or M P C or twelve years higher secondary education board exam of C B S E, I C S E submission or filling of online applications for D Pharmacy from May twenty-one to June fifteenth, twenty twenty-four. For online resistance registrations, visit the website H T T P S colon double slash A P S B T E T dot in slash pharmacy. For complete details and respective admission links, visit H T T P S colon double slash A P S B T E T dot A P dot G O V dot in. కాబట్టి ఎవరైతే బైపీసీ ఎంపీసీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉన్నారో అటువంటి వారు డిప్లొమా ఇన్ ఫార్మసీలోకి కూడా జాయిన్ కావచ్చు. లేదు మరి వేరే ఇంజనీరింగ్ మరియు నాన్ ఇంజనీరింగ్ కోర్సెస్లో అది కూడా నేరుగా సెకండ్ ఇయర్లో జాయిన్ కావాలనుకుంటే మరి ఇంటర్మీడియట్ వారికి ఇక్కడ అవకాశం కల్పించడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మామూలుగా పదో తరగతి పూర్తి చేసినటువంటి వారు డిప్లొమా చేయాలంటే నాలుగు సంవత్సరాల వరకు మరి డిప్లొమా చదవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఇంటర్మీడియట్ పూర్తి చేసినటువంటి వారికి ఒక సంవత్సరం తగ్గుతూ నేరుగా మరి మూడు సంవత్సరాల డిప్లొమా కోర్స్ అనేది చేయవచ్చు. మరి అటువంటి డిప్లొమా కోర్సులో ఎవరైనా ఇంటర్మీడియట్ పూర్తయినటువంటి వారు జాయిన్ కావాలనుకుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని గమనించడంతో పాటు మరి వారు చేరాలనుకుంటున్నటువంటి వారు దీనికి ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్ ను సందర్శించాల్సిన అవసరం ఉంది. ఒకసారి మనం వెబ్సైట్ ని ఓపెన్ చేస్తే ఓపెన్ చేయడంలోనే మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి దీనికి సంబంధించి మరి ఇక్కడ స్టార్టింగ్ లోనే D pharmacy, I V C and I T I lateral admissions, use admissions link to register అంటూ ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి మనం ఈ వెబ్సైట్ ఏదైతే మనం నోటిఫికేషన్ లో ఇంతకుముందు పేర్కొన్నామో ఈ website S B A P S B TET dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మరి లాటరల్ ఎంట్రీకి సంబంధించినటువంటి న్యూస్ కూడా ఇక్కడ టెక్స్ట్ స్క్రోల్ అవుతూ ఉంది. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించి మీరు అప్లై చేసుకోవాలనుకున్నా లేదా దీనికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ లేదా ఫర్దర్ డీటెయిల్స్ మీకు కావాలనుకున్నా మీరు ఈ వెబ్సైట్లోకి వస్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియడం జరుగుతుంది. మరి ఇది ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తయి డిప్లొమా సెకండ్ ఇయర్లో నేరుగా జాయిన్ కావాలి అని అనుకుంటున్నారో అటువంటి వారికి సంబంధించినటువంటి నోటిఫికేషన్కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel subscribe అవ్వండి. Thank you thank you for watching this video.